బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు తన లవ్ స్టోరీ, బ్రేకప్ గురించి చెప్తూ నిఖిల్ కన్నీళ్ళు పెట్టుకున్నాడు. ఇంతవరకు అంతా బాగానే ఉంది. అయితే బిగ్ బాస్ గేట్ దాటగానే ముందు నా లవర్నే కలుస్తా, తను కొట్టినా తిట్టినా పడతా, తిక్కలేస్తే ఎత్తుకెళ్ళిపోతా, తనని వదిలే ప్రసక్తే లేదు, నా అమ్మ తను ఒకరే అంటూ చాలానే డైలాగులు చెప్పాడు నిఖిల్. ఇదంతా విన్న నిఖిల్ ఫ్యాన్స్ కావ్యపై తెగ ఫైర్ అయ్యారు. నిఖిల్కి నీ పైన ఇప్పటికీ ఎంత లవ్ ఉందో చూసావా, నువ్వు కావాలని తనను అవాయిడ్ చేస్తున్నావు అంటూ నెటిజన్లు తెగ కామెంట్లు పెట్టారు. సింపుల్గా చెప్పాలంటే కావ్యను అందరి ముందు విలన్ చేశాడు నిఖిల్. ఈ విషయాన్ని కావ్య కూడా ఇండైరెక్ట్ పోస్టులతో చెప్పకనే చెప్పింది. ఆ ముసుగు చూసి మోసపోకండి, అతను పెద్ద నటుడు అంటూ కావ్య పోస్టులు పెట్టింది. ఇప్పుడు అది నిజమే అంటూ నిరూపిస్తున్నాడు నిఖిల్. బిగ్ బాస్ టైటిల్ గెలిచిన తర్వాత డైరెక్ట్గా మైసూర్ వెళ్ళిపోయిన నిఖిల్ అక్కడ విజయోత్సవం చేసుకున్నాడు. ఆ తర్వాత ఇంటికి వచ్చిన తన ఫ్రెండ్స్, రిలేటివ్స్, ఆర్టిస్టులతో కలిసి పార్టీలు చేసుకున్నాడు. ఇప్పుడు తాజాగా నైనికాతో కలిసి చేసిన ఓ డ్యాన్స్ వీడియోని తన ఇన్స్టాలో పోస్ట్ చేశాడు. ఇది చూసిన ఫ్యాన్స్, నెటిజన్లు నిఖిల్ని ఏకిపారేస్తున్నారు. కావ్య ఎక్కడ నిఖిల్, హౌస్లో ఉన్నప్పుడు నా అమ్మ, లవ్వు, నా ప్రాణం అన్నావు, కావ్య నిన్ను దూరం పెడుతుంది అన్నట్లు కవరింగ్ ఇచ్చావు, ఇప్పుడు హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నావు అంటూ ఓ నెటిజన్ కామెంట్ పెట్టాడు. ఇలా చాలామంది కావ్య దగ్గరికి వెళ్ళలేదా అంటూ కామెంట్లు పెడుతున్నారు. మరోవైపు నిఖిల్ టైటిల్ గెలవగానే హౌస్లో బయట ఎంతో హెల్ప్ చేసిన యష్మి, పృథ్వీలను కూడా నిఖిల్ కలవలేదంటూ కామెంట్లు పెడుతున్నారు. ఇదంతా పక్కన పెడితే తెలుగు ఆడియన్స్కు ఎప్పుడూ రుణపడి ఉంటా అన్న నిఖిల్ బయటికి రాగానే తెలుగు ఆడియన్స్ని కలవకుండానే మైసూర్ వెళ్ళి సెలబ్రేషన్స్ చేసుకున్నాడు. హౌస్లో ఉన్నప్పుడు వచ్చిన డౌటే ఇప్పుడు అందరికీ వస్తుంది. నిఖిల్ ఏది నిజం అంటూ కామెంట్లు పెడుతున్నారు.